విజయనగరం జిల్లా రాజాం నగర పంచాయతీ పరిధిలో గల రాజాం పట్టణం అత్యంత వేగంగా దినదినాభివృద్ధి చెందుతుంటే అధికారులు మాత్రం మొద్దు నిద్ర వీడటం లేదు.
విజయనగరం జిల్లా రాజాం నగర పంచాయతీ పరిధిలో గల రాజాం పట్టణం అత్యంత వేగంగా దినదినాభివృద్ధి చెందుతుంటే అధికారులు మాత్రం మొద్దు నిద్ర వీడటం లేదు. సుమారు 25 కోట్లు వెచ్చించి రోడ్లు, కాలువలు అభివృద్ధి చేశామని డప్పు కొట్టుకుంటున్న అధికారులు, కూటమి ప్రభుత్వం చిన్న చినుకు పడిన తరువాత రాజాం ప్రధాన రహదారులు చూస్తే చాలు రాజాంను తాము ఎంత గొప్పగా తీర్చిదిద్ది మౌలిక సదుపాయాలు కల్పించామో వారికే అర్థమవుతుంది. చిన్నపాటి వర్షానికి ప్రధాన రహదారులన్నీ చెరువులను తలపిస్తాయి. బొబ్బిలి కూడలిలో గాని, పాలకొండ రోడ్లో గాని, శ్రీకాకుళం రోడ్లో గాని వర్షపు నీరు రోడ్డుపై ప్రవహించడం తప్ప కాలువలోకి వెళ్లే పరిస్థితి లేదు. అంతేకాకుండా కాలువలో ప్రవహించే చెత్తా చెదారంతో పాటు మురికి నీరు కూడా రోడ్డుపైనే ప్రవహించడం గమనార్హం. నగర పంచాయతీ అధికారులు, R&B అధికారులు అందిన కాడికి తమ జేబులు నింపుకుంటున్నారే తప్ప ప్రజల మౌలిక సదుపాయాలపై దృష్టి పెట్టడం లేదని చర్చించుకుంటున్నారు. ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ అధికారులకు మాత్రం కనీసం చీమ కుట్టినట్లయినా లేకపోవడంతో రాజాం పట్టణ వాసులు అధికారులను బహిరంగంగా విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా మేల్కొని కూటమి నాయకులు అధికారులపై దృష్టి సారించి వారి పనితీరును పరిశీలించి చర్యలు తీసుకోవాలని, మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి పెట్టాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.